ఎన్నికల నిఘా అధికారులు గుడివాడలో ఉన్నట్టా లేనట్టా అని ప్రశ్నిస్తున్న ప్రజానికం. ఎన్నికల నిఘా అధికారులు గుడివాడలో ఉన్నట్టా లేనట్టా, ఎండలకు భయపడి ఇంటిలో పడుకున్నారా అని ప్రశ్నిస్తున్న ప్రజలు. లేక రాజకీయ వ్యాపారంలో లాలూచి పడి గమ్మున ఉన్నారా? మొన్నొక పార్టీ, నేడొక పార్టీ, ఇలా పబ్లిక్కి ఇబ్బంది కలిగేలా రోడ్లపై చెత్తా చెదారం, జెండా, plastic water bags, water bottles, milk సంచులు ఎక్కడ పడితే అక్కడ పడేశారు. సర్కిల్లో పార్టీ జెండాలు కట్టారు. ఎన్నికల నిబంధనలు తుంగలో తొక్కి రోడ్లు అన్ని చెత్త చెత్త చేశారు. అంటే రేపు వీళ్ళ అధికారంలోకి వస్తే వీళ్ళ పాలన ఎంత చెత్తగా ఉంటుందో ప్రజలకు తెలియజేశారు. ప్రజలు ఇటువంటి చెత్త వేసే పార్టీల అధికారులను కాకుండా మంచి వ్యక్తులను ఎన్నుకోవాలని తెలిపారు. ఎన్నికల అధికారులు నామినేషన్ వేసేందుకు పార్టీలపై ఎన్నికల నిబంధనల ప్రకారం చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.